Hi everyone, ఈరోజు మనం సిక్స్త్ క్లాస్ జనరల్ సైన్స్లో మొక్కల గురించి తెలుసుకుందాం అనే పాఠ్యాంశంలోని ఇంపార్టెంట్ పాయింట్స్ని మనం తెలుసుకుందాం. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి, అలాగే సిక్స్త్ క్లాస్ స్టూడెంట్స్కి, డిఎస్సి SGT రాసేవారికి, అలాగే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ రాసేవారికి ఎంతో ఉపయోగకరమైనటువంటి వీడియో. ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలకి వెళ్తే మొక్కల గురించి తెలుసుకుందాం. మొక్కలు మన చుట్టూ చాలా రకాల మొక్కలు మనకు కనపడుతూ ఉంటాయి. అయితే ఈ మొక్కలో ఉండేటువంటి భాగాలని చెప్పమంటే మనం తడబడుతూ ఉంటాం. మొక్కలో ఉండేటువంటి భాగాల్ని మనం గమనిస్తే మొక్కలో వేరు వ్యవస్థ ఉంటుంది, అలాగే కాండం ఉంటుంది, కాండం పైన వివిధ భాగాలు ఉంటాయి. వేరు వ్యవస్థలో ప్రధాన వేరు అనేది ఒకటి ఉంటుంది, దీన్ని ప్రాథమిక వేరు అని అంటారు. అలాగే ప్రాథమిక వేరు నుంచి పక్కలకు వచ్చినటువంటి వేర్లు ఉంటాయి, దాన్ని ద్వితీయ వేరు అని అంటారు. అన్ని మొక్కల్లో వేర్లు ఇలాగే ఉండవు, వేరే రకమైన వేర్లు కూడా ఉంటాయి, దాని గురించి మళ్ళీ చూద్దాం. ప్రాథమిక వేరు, ద్వితీయ వేరు, ఈ రెండింటిని కలిపి వేరు వ్యవస్థ అని అంటాం. ఇక కాండంలో ఉండేటువంటి భాగాల్ని మనం పరిశీలిస్తే, అంటే వాయుగతంగా పెరిగేటువంటి మొక్క యొక్క భాగాన్ని పరిశీలిస్తే కాండము అనేది వాయుగతంగా పెరుగుతుంది. ఈ కాండంలో కణుపులు అనేవి ఉంటాయి. ఎక్కడైతే కణుపులు ఉంటాయో అక్కడి నుంచి పత్రాలు కానీ కొమ్మలు కానీ రావడాన్ని మనం చూడవచ్చు. ఒక కనుపుకి మరొక కనుపుకి మధ్య ఉన్నటువంటి భాగాన్ని కనుపు నడిమి అని అంటారు. కనుపు నడిమి, ఇంటర్ నోడ్ అని అంటాం. కాండం మీద మనకు అక్కడక్కడ పత్రాలు అనేవి కనపడుతున్నాయి. ఇక్కడ కొమ్మకు మధ్య అంటే పత్రం ఉద్భవించినటువంటి చోట ఒక మొగ్గ మనకు కనపడుతుంది, బడ్ అనేది కూడా కనపడుతుంది. అలాగే కాండం మీద మనకు ఫలం కనపడుతుంది, పుష్పం కూడా కనపడుతుంది. ఇవి మొక్కలో ఉండేటువంటి భాగాలు. ఈ భాగాల్లో పుష్పం తప్ప మిగిలిన అన్ని భాగాలని శాఖీయ భాగాలు అని అంటారు. పుష్పాన్ని మాత్రమే లైంగిక భాగంగా పరిగణిస్తారు. పుష్పం లైంగిక భాగము, మిగిలినవన్నీ కూడా శాఖీయ భాగాలుగా మనం పరిగణించవచ్చు. పార్క్కి కానీ లేదా అడవికి కానీ వెళ్ళినప్పుడు అక్కడ మనకు ఒకే రకమైనటువంటి మొక్కలు ఉండవు, రకరకాల మొక్కలు కనపడతాయి. ఆ మొక్కల్ని ప్రధానంగా మూడు రకాలుగా విభజించవచ్చు. అవి ఏంటి అంటే గుల్మాలు, పొదలు, వృక్షాలు. పచ్చని మృదువైన కాండం కలిగిన మొక్కల్ని గుల్మాలు అంటారు. పచ్చని మృదువైన కాండం కలిగిన మొక్కల్ని గుల్మాలు అంటారు. ఇవి సామాన్యంగా పొట్టిగా ఉండి ఎక్కువ శాఖలను కలిగి ఉండకపోవచ్చు.
పొట్టిగా ఉంటుంది కానీ ఎక్కువ శాఖల్ని కలిగి ఉండకపోవచ్చు. కొన్ని మొక్కలలో కొమ్మలు కాండపు అడుగు భాగాన పెరుగుతాయి. కాండం యొక్క అడుగు భాగాన పెరుగుతాయి. కాండం గట్టిగా ఉంటుంది కానీ ఎక్కువ మందంగా ఉండదు. ఇటువంటి మొక్కల్ని పొదలు అని అంటారు. అంటే పచ్చని కాండం కలిగి ఉంటే వాటిని గుల్మాలు అంటాం. పచ్చగా లేకుండా గట్టిగా కాండంగానుంటే ఆ మొక్కల్ని పొదలు అని అంటారు. కొన్ని మొక్కలు చాలా పొడవుగా ఉండి గట్టి మందపాటి కాండాన్ని కలిగి ఉంటాయి. నేలకు చాలా ఎత్తులో కాండం పై భాగంలో కొమ్మలు ఉంటాయి. ఇటువంటి మొక్కల్ని వృక్షాలు అంటారు. ఇటువంటి మొక్కల్ని వృక్షాలు అంటారు. మనకు ఈ వేటిని గుల్మాలు, వేటిని పొదలు అంటారు, వేటిని వృక్షాలు అంటారో మనం ఇమాజినేషన్ చేయాలి. మొక్కలను చూసి ఏవి పొదలు, ఏవి గుల్మాలు, ఏవి వృక్షాలు ఇమాజినేషన్ చేయాలి. ఇవి కాకుండా కొన్ని మొక్కలు నేల మీద పాకుతూ పెరుగుతూ ఉంటాయి. వాటిని పాకే మొక్కలు అని అంటారు. అంటే వాటి కాండం బలహీనంగా ఉండడం వలన నేల మీద పాకుతూ ఉంటాయి. బలహీన కాండం కలిగి నిటారుగా నిలబడలేని నేల మీద వ్యాపించు మొక్కల్ని పాకే మొక్కలు అని అంటారు. కొన్ని మొక్కలు మాత్రము ఏదైనా ఆధారాన్ని ఆధారం చేసుకుని పైకి ఎక్కే లేదా ఎగబ్రాకే వాటిని ఎగబాకే మొక్కలు అని అంటారు. ఇవి గుల్మాలు, పొదలు, వృక్షాలకు భిన్నంగా ఉంటాయి. అంటే ఇక్కడ మనం ఐదు రకాల మొక్కల గురించి తెలుసుకున్నాం. గుల్మాలు, పొదలు, వృక్షాలు, పాకే మొక్కలు, ఎగబ్రాకే మొక్కలు. ఇలా ఐదు రకాల మొక్కలు ఉన్నాయని మనం గుర్తించాలి. నెక్స్ట్ మనం మొక్కల్లో ఉండేటువంటి భాగాల్లో ఒక్కొక్క భాగం గురించి తెలుసుకుందాం. మొదటిది కాండం. కాండము మొక్కకి ఏ విధంగా ఉపయోగపడుతుంది? నీటిని పైకి తరలించడంలో కాండం అనేది సహాయపడుతుంది. నీరు, ఖనిజ లవణాలు ఆకులకి, కాండానికి అతకబడి ఉన్న ఇతర మొక్క భాగాలకి తీసుకుని వెళ్తాయి. నెక్స్ట్ మొక్కలో మనం తెలుసుకోవాల్సినటువంటి భాగం ఆకు. కాండానికి అంటుకుని ఉన్న ఆకు భాగాన్ని పత్రవృంతం అంటారు. వెడల్పైన పచ్చటి ఆకు భాగాన్ని పత్రదళం అంటారు. ఇది మనకు తెలిసిందే. పత్రంలో కాడలాగా ఉన్న భాగాన్ని పత్రవృంతం అంటారు. వెడల్పుగా విప్పారి ఉన్నటువంటి భాగాన్ని పత్రదళం అని అంటారు. అయితే మధ్యలో మనకు గీతల్లాగా కనబడతాయి పత్రంలో. ఆకుపైన ఉండే ఈ గీతల్లాంటి నిర్మాణాలని ఈనెలు అంటారు. ఆకు మధ్యలో ఒక స్పష్టమైన గీత మనకు కనపడుతుంది, దాన్నే నడిమి ఈనె అని అంటారు. ఒక ఆకులో ఈనెలతో చేయబడిన రూపురేఖను, డిజైన్నే ఆకుల ఈనెల వ్యాపనం అని అంటారు. అంటే ఈనెల ద్వారా ఈనెలు ఈనెల వ్యాపనాన్ని కలిగి ఉంటాయి అన్నమాట. ఈ ఈనెల వ్యాపనం రెండు రకాలుగా ఉంటాయి. నడిమి ఈనెకు ఈ రూపురేఖ రెండు వైపులా వలలాగా ఉంటే దాన్ని జాలాకార ఈనెల వ్యాపనం అంటారు.
అలా కాకుండా గడ్డి ఆకుల్లో ఈనెలు ఒకదానికొకటి సమాంతరంగా ఉన్నట్లు మనకు కనిపిస్తాయి. దాన్ని సమాంతర ఈనెల వ్యాపనం అని అంటారు. అంటే ఈనెల వ్యాపనం, పత్రాల్లో ఈనెల వ్యాపనం రెండు రకాలు. అవి జాలాకార ఈనెల వ్యాపనం, వల మాదిరిగా అల్లుకుని ఉన్నట్లయితే ఈనెలు దాన్ని జాలాకార ఈనెల వ్యాపనం అంటాం. సమాంతరంగా ఉంటే వాటిని సమాంతర ఈనెల వ్యాపనం అని అంటాం. ఇక్కడ జాలాకార ఈనెల వ్యాపనం ఈ పత్రంలో చూడొచ్చు. ఈ పత్రంలో సమాంతర ఈనెల వ్యాపనాన్ని చూడొచ్చు. పత్రం చేసేటువంటి విధుల్ని కానీ మనం చూస్తే నీరు ఆవిరి రూపంలో ఆకుల నుండి బయటికి పంపిస్తూ ఉంటాయి. ఈ ప్రక్రియనే బాష్పోత్సేకం అంటారు. ఈ ప్రక్రియ ద్వారా మొక్కలు చాలా నీటిని గాలిలోకి విడుదల చేస్తూ ఉంటాయి. బాష్పోత్సేకము, ట్రాన్స్పిరేషన్. ట్రాన్స్పిరేషన్ అంటే వాటర్ని ఎవాపరేట్ చేయడం త్రూ లీఫ్ స్టొమాటా. పత్ర రంధ్రాల ద్వారా నీటిని నీటి ఆవిరి రూపంలో వెలుపలకు పంపించే ప్రక్రియను బాష్పోత్సేకం అని అంటారు. ఇక పత్రము ఏం చేస్తుంది? పిండి పదార్థాన్ని తయారు చేసుకుంటుంది. నిజంగా పత్రంలో పిండి పదార్థం ఉందా లేదా తెలుసుకోవడానికి మనము అయోడిన్ ద్రావణంతో పరీక్ష చేయాలి. అయోడిన్ ద్రావణంతో పరీక్ష చేయాలి అంటే ముందు ఒక పత్రాన్ని తీసుకుని ఆ పత్రంలో ఉన్న క్లోరోఫిల్ని రిమూవ్ చేయాలి. దానికోసం ఆ పత్రాన్ని వేడి చేయాలి. నీటిలో వేడి చేస్తే లేట్ అవుతుంది కాబట్టి స్పిరిట్లో, ఆల్కహాల్లో మనం ఆ పత్రాన్ని వేడి చేస్తే ఆ పత్రంలో ఉండే క్లోరోఫిల్ అంతా తొలగిపోతుంది. అప్పుడు మనం అయోడిన్ పరీక్ష చేస్తే ఆ పత్రము నీలి నలుపు రంగులో మనకు కనపడుతుంది. పిండి పదార్థాన్ని కానీ తయారు చేసి ఉంటే. పిండి పదార్థం లేకపోతే నీలి నలుపు రంగులోకి మారదు. అయోడిన్ ద్రావణంతో పిండి పదార్థాన్ని పరీక్షిస్తాం. ఆకులు ఏం చేస్తాయి? సూర్యకాంతిలో వాటిలో గల ఆకుపచ్చ రంగు పదార్థం అంటే క్లోరోఫిల్ సమక్షంలో తమ ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. దీనికోసం అవి నీటిని, గాలి నుంచి కార్బన్ డైఆక్సైడ్ను కూడా ఉపయోగిస్తాయి. ఈ ప్రక్రియనే కిరణజన్య సంయోగ క్రియ అంటారు. ఈ ప్రక్రియలో ఆక్సిజన్ విడుదలవుతుంది. ఇలా తయారు చేయబడినటువంటి ఆహారాన్ని మొక్కల వివిధ భాగాలలో నిల్వ చేసుకుంటాయి. ఆ భాగాలనే మనం ఆహారంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది వేరు. వేరు మొక్కకి ఏ విధంగా ఉపయోగపడుతుంది? వేరు మొక్క ఆధారాన్ని అంటిపెట్టుకోవడంలో మొక్కకు ఉపయోగపడుతుంది. అలాగే నీటిని, ఖనిజ లవణాలని పీల్చుకోవడంలో మొక్కకి వేరు అనేది ఉపయోగపడుతుంది. వేర్లు లేకపోతే మొక్కలు నీటిని పీల్చుకోలేవు. ఇక్కడ వేర్లు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ టెక్స్ట్ బుక్లో మనకు రెండు రకాల విత్తనాలని ఇవ్వడం జరిగింది. ఒకటి శనగలు, రెండోది మొక్కజొన్న విత్తనాలు. ఈ రెండింటిని మనం దూది మీద మొలకెత్తేటట్టుగా చేస్తే ఆ రెండు విత్తనాల యొక్క వేర్లను మనం చూడవచ్చు. మొక్కజొన్న విత్తనం యొక్క వేరు కనబడుతుంది, అలాగే ఇక్కడ శనగ విత్తనం యొక్క వేరు కనబడుతుంది. రెండు వేర్లు ఒకేలాగా ఉన్నాయా? లేవు, వేరువేరుగా ఉన్నాయి. అంటే ఇక్కడ ఏ వచ్చి మొక్కజొన్న విత్తనం వేరు, బి వచ్చి శనగ విత్తనం యొక్క వేరని మనకు తెలుస్తుంది. ఈ వేర్లలో తేడా అయితే మనకు కనపడుతుంది. అంటే వేర్లు రెండు రకాలుగా ఉంటాయి. తల్లి వేరును కలిగి ఉండి పార్శ్వ భాగాలకి పార్శ్వ వేర్లు అనేవి వ్యాపించి ఉంటాయి. అంటే వేర్లలో ప్రధాన వేరుని, మధ్యలో ఉండేటువంటి వేరుని ప్రధాన వేరు అంటాం, చిన్న వేర్లను పార్శ్వ వేర్లు అని అంటారు. ఇక్కడ రెండు రకాల వేర్లు మనకు స్పష్టంగా కనపడుతున్నాయి. అయితే కొన్ని మొక్కల్లో అన్ని వేర్లు ఒకేలాగా కనిపిస్తాయి. వీటినే గుబురు వేర్లు అని అంటారు. గుబురు వేర్లు అని అంటారు. వేర్లు ఎక్కువగా ఉంటే నీటిని శోషించుకునే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మొక్క వేర్లకి ఈనెల వ్యాపనానికి, ఆకుల్లో ఉండే ఈనెల వ్యాపనానికి ఏమైనా సంబంధం ఉందా? ఈ మొక్కల్ని చూస్తే మనకు అర్థమవుతుంది. తల్లి వేరు ఉండేటువంటి మొక్కల్లో ఈనెల వ్యాపనం జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది. అలాగే గుబురు వేరు వ్యవస్థ ఉండే మొక్కల మొక్కల్లో సమాంతర ఈనెల వ్యాపనం ఉంటుంది. ఇది ఆ రెండింటి మధ్య ఉండేటువంటి సంబంధం. తల్లివేరు వ్యవస్థకి అలాగే పత్రాల్లో ఉన్న ఈనెల వ్యాపనానికి సంబంధం ఉంది. తల్లివేరు వ్యవస్థ ఉంటే జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది, గుబురు వేరు వ్యవస్థ ఉంటే సమాంతర ఈనెల వ్యాపనం ఉంటుంది. నీరు ఖనిజ లవణాలను వేర్లు నేలలో నుండి పీల్చుకుంటాయి. కాండం ఆకులకు, మొక్కలోని ఇతర భాగాలకు నీటిని సరఫరా చేస్తుంది. ఆకులు ఆహారాన్ని తయారు చేస్తాయి. ఈ ఆహారం కాండం ద్వారా ప్రయాణించి మొక్కలోని వివిధ భాగాల్లో నిల్వ చేయబడుతుంది. కొన్ని వేర్లను మనం తింటాం. ఉదాహరణకి క్యారెట్, ముల్లంగి. కాండం అనేది రెండు విధాలుగా ప్రసరింపజేసే మార్గం. ఒకటొచ్చి వేర్ల నుంచి నీటిని పత్రాలకి తీసుకెళ్లేటువంటి మార్గం అయితే, రెండోది పత్రాల్లో ఉన్న ఆహారాన్ని మొక్క యొక్క మిగిలిన భాగాలన్నిటికీ తీసుకెళ్లేటువంటి మార్గం. కాండంలో రెండు విధాలుగా ప్రసరింపజేసే మార్గాలు ఉంటాయని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది ఫ్లవర్, పుష్పం గురించి. పుష్పంలో మొదట మనం మొక్కలో పుష్పము ఒక మొగ్గ మాదిరిగా కనపడుతుంది. ఆ మొగ్గని ఎవరు రక్షిస్తుంటారు? రక్షక పత్రాలు రక్షిస్తుంటాయి. ఆ మొగ్గ లోపల మనకి ఏం కనబడుతుంటాయి? ఆకర్షణ పత్రాలు కనపడుతుంటాయి. వికసించిన పుష్పం యొక్క స్పష్టమైన భాగాలను చూస్తే ఇవి పుష్పంలోని ఆకర్షణ పత్రాలు. మొగ్గలో ఆకర్షణ పత్రాలు ఎక్కడుంటాయో? మొగ్గ లోపల ఉంటాయి. ఈ మొగ్గ చిన్న ఆకులాంటి నిర్మాణాలతో చేయబడి ఉంటుందని మీరు చూసారా? వాటినే రక్షక పత్రాలు అంటారు.
ఈ రక్షక పత్రాలు మొదటి వలయంలో ఉంటాయి పుష్పంలో. దాని తర్వాత ఆకర్షణ పత్రాలు రెండవ వలయంలో ఉంటాయి. లోపల ఆకర్షణ పత్రాలకి లోపల భాగంలో కేసరాలు, అండకోశము అనేటువంటి భాగాలని మనం గుర్తించవచ్చు. అంటే కేసరము అనేది పురుష ప్రత్యుత్పత్తి భాగము. ఈ కేసరంలో రెండు భాగాలు ఉంటాయి, పరాగకోశం, కేసర దండం. పైన ఉన్నటువంటి ఈ భాగాన్ని పరాగకోశం అని అంటాం, కింద ఉన్నటువంటి ఈ భాగాన్ని కేసర దండం అని అంటాం. అంటే ఫిలమెంట్, యాంథర్ అనే టూ పార్ట్స్ ఉంటాయి దీంట్లో. పుష్పంలో అన్నిటికన్నా లోపల ఉండేటువంటి భాగాన్ని అండకోశం అని అంటాం. ఈ అండకోశంలో మూడు భాగాలు ఉంటాయి, కీలాగ్రం, కీలము, అండాశయము. అండాశయం లోపల అండాలు ఉంటాయి. అండాశయం లోపల అండాశయం అంటే అండకోశం యొక్క అత్యంత దిగువన ఉన్న ఉబ్బి ఉన్నటువంటి భాగాన్నే అండాశయం అని అంటాం. ఈ అండాశయం లోపల అండాలు అనేవి ఉంటాయి. ఈ అండాలు విత్తనాలుగా మారుతాయి. తర్వాత అండాశయంలో చిన్న పూసల వంటి నిర్మాణాలని అండాలు అని అంటాం. వీటి గురించి మరింత సమాచారం పై తరగతుల్లో మనం తెలుసుకుంటాం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you thank you for watching.